జస్టిస్ పుంజాల శివశంకర్ గారి 95వ జయంతిని పురస్కరించుకొని, ఒకవేళ అంటే ఎప్పుడైతే తను బీసీల కోసం పోరాడాడో, బీసీలకి సంబంధించి రిజర్వేషన్ల కోసం పోరాటం చేశారో, కానీ ప్రస్తుతం Telangana వచ్చిన తర్వాత మన మధ్య లేరనమాట. సో ఒకవేళ ఉంటే ఎలాంటి బీసీకి సంబంధించి ఎలాంటి అర్హతలను తీసుకొచ్చేవారు, ఎలాంటి రిజర్వేషన్లకు తీసుకొచ్చేవాళ్ళు అనేది మన మాటల్లో తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, శివశంకర్ గారు అయితే ఇప్పుడు మన మధ్యలో లేరు. తన జయంతిని పురస్కరించుకొని ఈ రోజు మనం తనని గుర్తు చేసుకుంటున్నాము. బీసీల కోసం దేశానికి కానీ రాష్ట్రానికి చేసినటువంటి సేవలు అయితే ఎన్నో ఉన్నాయి. కానీ Telangana వచ్చిన తర్వాత స్వరాష్ట్రంలో తను లేని లోటు మీకు ఏ విధంగా తెలుస్తోంది?
నమస్తే అండి. ఈరోజు పుంజాల శివశంకర్ గారి 95వ జయంతి సందర్భంగా ఇన్ని సంవత్సరాలకు కానీ మన పుంజాల శివశంకర్ గారి జయంతి మన బీసీలందరూ కలిసి చేసుకోవడం చాలా చాలా బీసీలకు శుభసూచకం. అంటే ఈ రోజు నుంచి బీసీలకు రాజ్యాధికారం వస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నా. మన Telangana లో కాకుండా కూడా ఆయన ఇతర రాష్ట్రాలలో కూడా బీసీల కోసం కొట్లాడిన వ్యక్తి. బీసీలు అనేది ఈరోజు ఈ మాత్రం కూడా మనకు రాజాధికారాలు ఉన్నారు అంటే తన జడ్జి పోస్ట్ నుంచి కూడా తను రిజైన్ చేసి ఒక లాయర్గా బీసీడీలో పెట్టిన ఘనత మున్నూరు కాపులను పాపం శివశంకర్ గారికి దక్కుతుంది. ఎందుకంటే ఈరోజు శివశంకర్ గారు లేరు, కానీ ఆయన ఆశయాలు ఉన్నాయి. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం. తన తనయుడైన వినయ్ కుమార్ గారు కూడా ఒక మంచి చరిత్ర ఉన్న వ్యక్తి. తను కూడా బీసీని ఇప్పటి వరకు వదలలే. వాళ్ళ డాడీ ఎప్పుడైతే స్టార్ట్ చేసిండో తన పోయినా కూడా ఆ బీసీలను, ఆ బీసీ సంఘాలను, బీసీలకు ఎలా న్యాయం చేయాలి అనే దాంట్లో తన పాత్ర తను పోషించుకుంటూ ఆ డాక్టర్ వృత్తిలో కూడా ఒక బీసీ బిడ్డకి ఏ తీరుగా అన్యాయం జరుగుతుందో, ఎంత అవమానాల పాలైండో కూడా తన కూడా ఎన్నోసార్లు మాతో చెప్పుకోవడం జరిగింది, పంచుకోవడం జరుగుతుంది. తను కూడా తండ్రిలాగానే ఎన్నోసార్లు బీసీలకు మనకు చాలా లోటు జరుగుతుంది, రాజాధికారం పోయి బోట్లు లేవని తను కూడా బాధపడుతున్నాడు. కాబట్టి ఈరోజు బీసీలందరూ ఏకమై, మనకు ఎన్నో కులాలు ఉన్నాయి బీసీల, ఆ బీసీలందరూ ఏకమై ఒక మున్నూరు కాపుకే చేయలేదు శివశంకర్ గారు. మన 112 కులాల బీసీలకు తను ఈరోజు ఒక పెద్దన్న పాత్ర పోషించిండు. కాబట్టి అందరు కలిసి చేస్తేనే మనం రాజాధికారానికి వెళ్తాము. త్వరలోనే మన రాజాధికారానికి పోతామని కూడా అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ Telangana వచ్చే వరకు, మీరు ఇందాక అడిగారు, Telangana వచ్చే వరకు మన శివశంకర్ గారు మన మధ్యలో లేరు. తన ఉంటే ఎలా జరుగుతుంది అని ఇంకా రాజ్యం అనేది మనదే అయిపోతుండండి. ఎల్మలదో రెడ్డిలదో ఎవరిది ఉండకపోతుండే. ఎందుకంటే ఇక్కడ ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారే తప్ప, ఇక్కడ ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నది అగ్రకులాలు. అయితే ఇక్కడ ఎందుకు మరి బీసీలు ఇంత అధిక సంఖ్యలో ఉండి కూడా మళ్ళీ కూడా వాళ్ళు రావులు రెడ్లు ఎందుకు వెళ్తున్నారు అంటే ఇక్కడ పాపం బీసీలు రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు. ఆ ఎలక్షన్లప్పుడు కొంత భ్రమ పెట్టి ఆ చిన్న చిన్న పోస్టులు ఏది సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ ఇవన్నీ ఇచ్చి వాళ్ళు మనల్ని కాపలా పెట్టుకుంటున్నారు. అది మన వాళ్ళకి అర్థం కావట్లేదు. అదంతా అర్థమై చరిత్రగా తెలుసుకొని మన బీసీలు రాబోయే 4 సంవత్సరాలలో 2028లో మన బీసీ అధికారాలకు వస్తుంది కాబట్టి ఇప్పటి నుండి మన శివశంకర్ గారి ఫోటో పెట్టుకొని ఓ బ్యానర్లు కానీ ఎక్కడ బీసీ మీటింగ్ జరిగినా ఎక్కడ ఏది జరిగినా కూడా తన చరిత్రను చెప్పుకుంటూ పోతే తప్ప బీసీలకు 5% కూడా తెలియదండి. శివశంకర్ గారు మన కోసం ఎంత చేసిండు అనేది బీసీలకు 5% కూడా తెలియదు. ఇంత నేను 25 సంవత్సరాల నుంచి బీసీ కులాలలో తిరుగుతా, కాపు కులాలలో తిరుగుతా, నాకే 25% తెలియదు. అంటే ఇట్లా తెలియని వాళ్ళు ఇంకెంతమంది ఉండొచ్చు. కాబట్టి తన విగ్రహం మనం ట్యాంక్ బండ్ పైన పెట్టాలి, తన బుక్కులు కొట్టియాలి, ఆయన తనకు లైబ్రరీ తీయాలి, అందులో తన ఒక గోల్డ్ మెడలిస్ట్ కూడా మనం పెట్టుకొని కొంచెము ముందుకు తీసుకెళ్తే కొద్దిలా కొద్దన్నా కూడా బీసీలకు తెలుస్తూ ఉంటుంది. నాలాంటి వాళ్ళకే తెలియలేదంటే ఇంకా తెలియని వాళ్ళు ఎంతమంది ఉండి ఉంటారు. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, కనీసం శివశంకర్ గారిది కనీసం గోల్డ్ మెడల్ అని పెట్టాలి కదా. అలాంటివి ఏమైనా జరిగినాయా? జరగలేదు. కానీ ఇక్కడెక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, బీసీ ముఖ్యమంత్రి అయితందుకు అనేక సార్లు బీసీలే అంచుల దగ్గరకు పోయి వచ్చింది. అందులో ప్రధాన పాత్ర మున్నూరు కాపులది. పొన్నాల లక్ష్మయ్య గారు అనుకోండి, హనుమంతరావు గారు అనుకోండి, కేకే గారు అనుకోండి, మన శివశంకర్ అన్న గారు అనుకోండి, వీళ్ళందరూ పీసీసీ అధ్యక్షుడు చేసి కూడా సీఎం కాలేకపోయిండ్రు. మళ్ళీ అదే అగ్రకులాలు వెళ్ళినాయి. అంటే లీడర్లను తయారు చేసింది మనమే, నాయకులను తయారు చేసింది మనమే, రాజ్యాధికారం ఇచ్చింది కూడా మనమే. అంటే మనము చాలా పెద్ద హృదయం గల్లోళ్ళం. ఎందుకులే మేము ఉన్నాము అనగానే సరే ఎవరైతే సీట్లో కూర్చుంటేంది మన ప్రజల్లో మంచిగా జరగాలని ఆలోచిస్తాం. కానీ బీసీకి ముఖ్యమంత్రి పదవి వస్తే తప్ప మనకు రెండు Telangana రాష్ట్రాల్లో న్యాయం జరగదు, అభివృద్ధి చెందదు. ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయండి. కాకపోతే ఇక్కడ బీసీలకు అన్యాయం జరుగుతున్నట్టు మన పెద్దలు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళందరూ కలిసి పార్టీని అక్కడ వదిలేసి మన ఇంటికి వచ్చినట్టు వచ్చి బీసీలను ముందుకు నడిపిస్తే తప్ప మన బీసీలను బాగుపడము. బీసీ బిడ్డలు మాత్రం రాజాధికారం రావాలంటే ఇంకొకటి కూడా 30 సంవత్సరాల కింద మన పుంజాల శివశంకర్ అన్న గారికే సెంట్రల్ మినిస్టర్ వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మళ్ళీ బండి సంజయ్ అన్న గారికి 30 సంవత్సరాల తర్వాత సెంటర్ మినిస్టర్ వచ్చింది. అంటే అన్ని సంవత్సరాల నుండి మన దాంట్లో బీసీలలో పెద్దోళ్ళు లేరా? మన కాపులు లేరా? ఉన్నారు. అయినా కూడా అంత వెనక పడేసుకుంటూ వస్తూ ఉంటే ఈ రోజు వరకు కొద్దో గొప్ప ఓ 25% ఇప్పుడిప్పుడే బీసీలది రగుడుకుంటుంది. ఆ బీసీలది కూడా రగులుకొని జర ముందుకు తీసుకెళ్ళేటందుకు పెద్ద పెద్దలందరూ కూడా కలుస్తున్నారు. కానీ పుంజాల శివశంకర్ గారిది మాత్రం ఊరు ఊరిన ఒక విగ్రహం పెట్టాలి. ఇంకొకటి చెప్తా, భర్త వెనక ఒక స్త్రీ ఉంటుందన్నది ఎంత నిజమో మన పుంజాల లక్ష్మీబాయిది కూడా అంతే పాత్ర పోషించింది. ఆమె 90 ఏళ్ళ ఏజ్లో కూడా 3 డిగ్రీలు పొందింది. అంటే అది ఎవరికంటే ఆదర్శం? మన మహిళలకు కదా, అది బీసీ మహిళ కదా, బీసీ కదా. అంటే ఏదో అంటారు కదా, కృషి ఉంటే రుసులు అవుతారు అని. కృషి అనేది ఉంటే కంపల్సరీ మనము ముందుకెళ్తాము. మేము ఇప్పుడు రాబోయే మార్చిలో 24లో లక్ష్మీబాయి గారి పైన అవార్డులు కూడా మన అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఇవ్వాలని కూడా మేము నిశ్చయించుకున్నాం. ఇది ఇట్లా మనం బీసీలం కూర్చొని చేసుకోవడం కాకుండా అధికారికంగా కూడా ప్రకటించాలి. పుంజాల శివశంకర్ గారిది అక్టోబర్ 10వ తారీఖు నాడు జయంతి అని. ఇది అయ్యి ప్రతి ఊర్లో విగ్రహం ఉండాలి, ఏ బీసీ మీటింగ్ అయినా తన ఫోటో ఉండాలి, లైబ్రరీ ఉండాలి, ఒక గోల్డ్ మెడలిస్ట్ మన ఉస్మానియా ఉండాలి. ఇవన్నీ జరుగుతూనే బీసీకి రాజాధికారం రావాలంటే ఫస్ట్ పుంజాల శివశంకర్ గారు ఏంటి, బీసీకి ఏం చేసిండు అనేది తెలియాలి. అది తెలియాలి అంటే మనము ధూమ్ధామ్ అప్పుడు Telangana వచ్చినప్పుడు ఎట్లా చేసినాం, ధూమ్ధామ్ Telangana చేసినట్టుగా ధూమ్ధామ్ బీసీ అని కంకణం కట్టుకొని బయట తిరిగి బస్సు యాత్రలు చేస్తారు తప్ప ఊర్లో ఉన్న వాళ్ళకు పాపం బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుందో తెలియదు, 5% కూడా తెలియదు.
ప్రతిపాదనని ఇప్పుడున్న గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ముందుకు తీసుకెళ్తున్నారా మరి మీరు?
ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఆ పార్టీలో ఉన్న నాయకులు కూడా తీసుకెళ్ళాలి. అది అఫీషియల్గా మేము తనకి చెప్పడం జరుగుతుంది. ఆ పార్టీలో ఉన్న బీసీలు ఎంతమంది లేరండి, వాళ్ళు కూడా బీసీ ఒక్క కులం కోసం చేయలేదు ఇది, అవునా? బీసీల కోసం చేసిండు. కాబట్టి ఏ పార్టీలో ఉన్న పార్టీలు వదిలేసి ఇంటి ముందు బూట్లు వదిలేసినట్టు రాజకీయాన్ని వదిలేసి ఆ శివశంకర్ విగ్రహం పెట్టేదానిక ఎవరైతే కంకణం కట్టుకుంటారో బీసీలు, అప్పుడే బీసీకి రాజాధికారం వస్తుంది, అప్పుడే బీసీకి న్యాయం జరుగుతుంది. అది మాత్రం బీసీ నాయకులకు తెలవాలి. 3 పార్టీలలో ఉన్నారు, పార్టీలలో రాజకీయంగా కులాన్ని తీయొద్దు. అక్కడ మన బీసీలకు ఎంత చేసిండు అనేది బుక్కులు చదివితే తెలుస్తుంది. ఆ బుక్కులు చదవాలి అంటే ఊరూరా పంచాలి. మా కుల పెద్దలకి, బీసీ పెద్దలకి అందరికీ తెలియజేస్తూ నమస్కారం చేసుకుంటున్నా. జై BC.
Thank you so much అండి.